ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కోనసీమ జిల్లా ద్రాక్షారామం పరిసర 108 శివాలయ గ్రామాల్లో విస్తృతంగా ఇంటింట ధ్యాన ప్రచారం. సంగారెడ్డిలో ఘనంగా బ్రహ్మం వెంకటేశ్వర పిరమిడ్ ప్రారంభోత్సవం. కాకినాడ జిల్లా శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం. గుంటూరు జిల్లా భీమినేని వారిపాలెంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. వనపర్తి జిల్లా పీర్లగుట్టలో అద్భుతంగా 10వ వారం మౌన ధ్యాన కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీతలోని పలు అంశాలను అలాగే బుద్ధుడి బోధనల గురించి వివరించి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు పరమాత్ముడు. మరి అర్జునుడికి ఎందుకు చెప్పినాడు, నిన్ను నువ్వే ఉద్ధరించుకోని ఆయన అని? మరి ఆయన అనుకుంటే క్షణకాలం పాటులో అర్జున్ని ఈజీగా మోక్షానికి తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ అలా ఎందుకు చేయలేదంటే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. బుద్ధుడు కూడా అంటే ఆనందుడు 40 సంవత్సరాలు తనకు ఎంతో ఎంతో అద్భుతంగా సేవ చేసినాడు. మరి అటువంటి బుద్ధుడు 3 రోజుల్లో శరీరం వదులుతా అంటే ఆనందుడు విపరీతంగా ఏడ్చినాడు, స్వామి నువ్వు వెళ్ళిపోతే నాకు ఎవరు దిక్కని. అప్పుడు బుద్ధుడు చెప్పినాడు, అప్పో దీపో భవా, నాయన నీ యొక్క దీపాన్ని నువ్వే వెలిగించుకోవాలా. 40 సంవత్సరాలు నాకు సేవ చేసినాను, నేను వెనకంటి పిలిచిపోతా అనుకున్నాడా? వెనకంటి వెతుకోపోలే, ఓ ఈడే నీ దీపాన్ని నువ్వే వెలిగించుకో అన్నాడు. పరమ గురువులు ఏం చెప్పినారో మనం ఏం చేస్తున్నామో చూసుకోండి.
కోనసీమ జిల్లా ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ద్రాక్షారామం ఆధ్వర్యంలో ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 శివాలయ గ్రామాల్లో ఇంటింట ధ్యాన ప్రచారం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తాళ్లరేవు మండలం నీళ్లపల్లి గ్రామంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం చేశారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా గ్రామస్తులకు కరపత్రాలు పంచి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ విశిష్టతల గురించి తెలియజేశారు. ధ్యాన సాధనపై గ్రామస్తులకు అవగాహన కల్పించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గుప్తా, భారతి, రామకృష్ణ, డాక్టర్ భాస్కర్ పాల్గొన్నారు.
ధ్యానం చేయడం వల్ల పత్రీజీ గారు చెప్పినట్టు ఆరోగ్యం చేకూరుతుంది, ఐశ్వర్యం చేకూరుతుంది, ఆనందం చేకూరుతుంది. ఇన్ని లాభాలు ఉన్నాయి. ఆరోగ్యమే మహాభాగ్యం. సో పెద్దవాళ్ళు ధ్యానం చేయడం వల్ల వాళ్ళు రోగాలు పాలు పడకుండా హాయిగా ఆనందంగా జీవించడం అంటే ఎలా జీవించాలి అనే కళ తెలుసుకోవడం జరుగుతుంది. జీవించే విధానం అంటే ఏ రకమైన ఇబ్బందులు బాధలు లేకుండా సంతోషంగా ఆనందంగా జీవించే మార్గం ఇది. ఇంకోటి ఏంటంటే అసలు మీరెవరో అనేది తెలుసుకునే విధానం కూడా ఈ ధ్యానం వల్ల జరుగుద్ది. ధ్యానం చేయడం వల్ల మీరెవరో మీకు తెలుస్తుంది. మీరు శరీరం కాదు, మీరు ఆత్మస్వరూపులు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఇది పెద్దలకే కాకుండా పిల్లలకు కూడా ఈ ధ్యానం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాగంటే వాళ్ళకి ఏకాగ్రత పెరుగుతుంది. సో ఆ కాన్సన్ట్రేషన్ వల్ల ఆ జ్ఞాపక శక్తి పెరుగుతుంది బాగా. సో ఒకసారి బుక్ చదివితే అది మళ్ళీ మర్చిపోకుండా ఉండే అవకాశం కూడా ఉంది.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, సజ్జన సాంగత్య కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మాల్యవంతం నాయుడు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ బోధనల గురించి అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఇంతకుముందు చెప్పిన రాజకీయాలు నుండి అంతా అయిపోయింది, రాజకీయాలు వదిలేసి ధ్యానంలోకి వస్తానే పత్రి సార్లకి అంటే ఏదైనా సార్ పత్రి సార్ చెప్పింది అదే కదా, మామూలుగా పట్టు పట్టకూడదు, పట్టు పట్టించి పట్టు ఇడవకూడదు, ఇడు పట్టు ఇడవడం అంటే పడి సత్తుగా లేరని పత్రి సార్. కానీ ఆ మహానుభావుడు ఏం చెప్పినాడో కానీ ఆ క్షణం నుంచే మీరు ఏది కనపడలేదు, ఏదో మాయ అన్నట్లు ప్రతి క్షణము ధ్యాన ప్రచారం కోసమే పాంప్లెట్లు తీసుకోవడము, పల్లెలు పోవడము, పాంప్లెట్ క్లాసులు పెట్టడము, ప్రతాప్ రెడ్డి సార్తోనూ, శివరామ్ నాయుడు సార్తోనూ, వెంకటేష్ సార్తోనూ, ఆయన లాయర్ సంతోష్ కుమార్తోను, లాస్ట్ పత్రి సార్తో 2 ప్రోగ్రాంలు మేడం వాళ్ళు కూడా వచ్చినారు. మేడం వాళ్ళు మాకు చాలా ధర్మారానికి అసలు ధర్మారంలో పిరమిడ్ లేదు, మానవతలో కట్టినాం. వీళ్ళంతా అనేవాళ్ళు నిన్న మన ధ్యానంలోకి వచ్చి పిరమిడ్ కట్టినారని చెప్పారు అనమాట.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా పీర్లగుట్టలో గల పిరమిడ్ మాస్టర్ పద్మమ్మ నివాసంలో 10వ వారం మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి చక్కగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలోకి రావాలని పిలుపునిచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ధ్యానులు తమ ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
PSSM Sangareddy జిల్లా ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బ్రహ్మం వెంకటేశ్వర పిరమిడ్ ప్రారంభోత్సవం అలాగే ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి తట్టవర్తి వీర రాఘవరావు పాల్గొని పిరమిడ్ను ప్రారంభించారు. అనంతరం అయ్యప్ప స్వామి దేవాలయంలో నిర్వహించిన ఆత్మజ్ఞాన తరగతుల్లో పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. PSSM సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సంగమేశ్వర్, పిరమిడ్ మాస్టర్లు మల్లేష్, శ్రీనివాస్, బ్రహ్మం, బాలరెడ్డి, మాణిక్యం, చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో 200 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు. ధ్యాన ప్రచారంలో భాగంగా కర్నూలు జిల్లాలోని ఆదోని, ఆలూరు, పత్తికొండ, హోసూరు ఏరియా ప్రాంతాల్లో మెడిటేషన్ క్యాంప్ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ఆదోని, పత్తికొండ, హోసూరు, ఆలూరు పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ప్రజలకు ధ్యాన శాకాహార కరపత్రాలను పంపిణీ చేసి ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం కొత్త ధ్యానులకు ధ్యాన విశిష్టత, లాభాల గురించి వివరించి ధ్యానం చేయించారు. కాకినాడ జిల్లా శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అన్నపూర్ణ పాల్గొని ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం గురించి చక్కగా వివరించారు. అలాగే భగవద్గీత శ్లోకాల అర్థాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత అన్నపూర్ణని ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు.
ఈ రెండింటినీ కలిపిన ద్విమండలమే ఈ దేహము అని చెప్పారు ఓషో గారు. అంటే శరీరాన్ని ఆత్మని రెండింటినీ కలిపినట్టుగా చూపిస్తుంది మనకి. కానీ రెండు ఎలా ఉంటాయంటే రెండు కలవవు. భూమి పంచభూతాలతో సమన్వితమైనది. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఈ పంచభూతాలు. ఈ భూమి మీద పుట్టింది, భూమి మీదే సమసిపోతుంది. ఈ దేహము భూమి మీద పుట్టింది. ఈ దేహం పంచభూతాలతో సమన్వితమైంది.
గుంటూరు జిల్లా భీమినేని వారిపాలెంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనం పరమాత్మ స్థాయిలో ఎదగాలంటే భగవద్గీత చదవాలి అని సూచించారు. ధ్యానంలో బుద్ధి వికసిస్తుందని తెలియజేశారు. అలాగే ఆత్మ, ప్రత్యాహారం, జ్ఞానం, అజ్ఞానముల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
దైవాలుగా ఎలా విరాజిల్లాలి, నీలోని మానవత్వం నుంచి నువ్వు ఎలా దైవత్వంలోకి పురోగమించాలి అని చెప్పడానికి భగవద్గీత ఇచ్చాడు. మనం పరిమితంగా ఆలోచిస్తున్నాం, మైండ్ స్థాయిలో ఆలోచిస్తే పరిమితంగానే ఉంటాం. కానీ మైండ్ స్థాయిలో ఆలోచించడానికి భగవద్గీత అవసరం లేదు. స్కూల్లోకి వెళ్ళి చదువుకుంటే చాలు. కానీ భగవద్గీత ఎందుకు చదవాలి అంటే మనం ఆత్మస్థాయిలో పరమాత్మ స్థాయిలో ఎదగటానికి భగవద్గీత చదవాలి. దాన్ని అలాంటి అర్థంతో మనం తీసుకోవాలి.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 281వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామాలక్ష్మి పాల్గొని ధ్యానం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం, జ్ఞానం, అజ్ఞానం గురించి చక్కగా వివరించారు. అలాగే మంచి కథలు, పాటలతో ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
గురువు అంటే బరువైన వాడు, అంటే అజ్ఞానాన్ని తీసేసేవాడే గురువు. అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానాన్ని పెంచేవాడే గురువు. అందుకే గురువు బరువైన వాడు అంటాం. ఎందుకంటే ఆ గురువు లక్షణాలు ఎవరి దగ్గర ఉంటాయి అంటే, మనం ప్రతిరోజు కూడా సజ్జనులతో సాంగత్యం చేస్తున్నాం మనం, అవునా? ప్రతిరోజు మనము ఇక్కడ ఏం చేస్తున్నాము? ధ్యానము, ధ్యానంతో పాటు సజ్జన సాంగత్యము, సాంగత్యంతో పాటు స్వాధ్యాయము. అంటే మనల్ని మనం ప్రతిరోజు కూడా ఏం చేయాలి? చూసుకోవాలి.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ జ్ఞానదాత మున్ని ధ్యానులకు పంచభూతాల గురించి చక్కగా వివరించారు. పంచభూతాలతోనే మన శరీరం తయారైందని తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఈ ప్రకృతి కానీ పంచభూతాలు కానీ నీకు ఏది కావాలో అది అందిస్తాయి రోయే అంటాడు మన పత్రీజీ గారు. ఆమె అస్సలు మేడం ఆమె గుడ్డు, ఎందుకంటే ఆమె ఎంత బాగా క్వశ్చన్ వేస్తుందంటే పంచభూతాలంటే ఏమి అనింది ఆమె. వాళ్ళు బ్రాహ్మణ్స్ మేడం వాళ్ళు. ఒక ఆమె వచ్చి మరాఠీస్, మన లక్ష్మి ఉంది కదా వాళ్ళ క్యాస్ట్ ఆమె. ఆమె పంచభూతాలంటే ఏంది, ఎక్కడున్నారు పంచభూతాలు అనింది. ఆమెకు తెలుసు, ఆమె నాకు క్వశ్చన్ వేసింది. అంటే మనం సాధన చేసి 27 ఏళ్ళైంది మేడం. అప్పుడు నేను అన్నాను, నాకు ఈ పంచభూతాలంటే నేను సాధన చేయకముందు నేను అల్లాకే నేను తలిసేదాన్ని మా, నేను నమాజ్కి ఇలాంటి దేవుడంటే నాకు తెలీదు, నమాజ్ తప్ప, నమాజ్ 5 పూట్లు చదివితే అల్లా నాకు ఏదో వజ్రాలు ఇచ్చేస్తాడు నాకని నేను నమాజ్ చదివినాను, దువా చేసినాను మా. పంచభూతాల గురించి నాకు తెలీదు. ఫస్ట్ నేను రావటము నాకు ఒక 2 ఇయర్స్ తర్వాత, ఒక 2 ఇయర్స్ తర్వాత నాకు మంచి ఆత్మజ్ఞానం అనేది ఏమి అనే నాలో నేను సాధన చేసి అప్పుడు నాకు పంచభూతాల గురించి తెలిసింది అన్న. ఎలా? ఇదే మేడం ధ్యానం అంటే.
కర్ణాటక బళ్ళారిలోని శ్రీ శ్రీ సదానంద యోగి ఆధ్యాత్మిక పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిరమిడ్ మాస్టర్ భీమా ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కొండన్న, నిర్మల దంపతులు విచ్చేసి ధ్యానం గొప్పతనం గురించి చక్కగా వివరించారు. మనలో మనసు, ఆత్మ దాగి ఉన్నాయని, వాటిని పొందాలంటే సాధన ఎంతో ముఖ్యమని తెలియజేశారు. అలాగే భగవద్గీత శ్లోకాలతో ధ్యాన గీతాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన సాధన, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. అనేక ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో 80 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
కేవలం గురువు మీద నమ్మకం పెట్టుకొని అతని మీద మనసు పెట్టేసి ఏకాగ్ర చిత్తంతో నువ్వు ధ్యానం చేస్తూ ధ్యాన స్థితిలో లయమైనప్పుడు మొత్తం నడిపించేది నీ ఆత్మ చైతన్యమే. సో ఆ నడిపించే ఆత్మ చైతన్యమే మన జీవితాన్ని సరైన దారిలో నిలబెడతాది అనే ఉద్దేశంతో నీ ధ్యానం పట్ల, నీ ఆత్మ చైతన్యం పట్ల మనసు నిలిపి సంసారం అనే చీకటిలో లేదా సంసారం అనే ఆ దట్టమైన అడవిలో ప్రశాంతంగా నువ్వు ఉండు. కాబట్టి నీకు ఎలాంటి భయము లేదు, బాధ లేదు, ఏ కోరికలు నెరవేరుతాయో నెరవేరవో అనే చింత లేదు. అంతా కూడా నీ ధ్యాన శక్తి, నీ చైతన్య శక్తి, నీ యొక్క ఆత్మ యొక్క స్థితి, ఆ ప్రభావం అనేది నిన్ను శక్తివంతునుగా, సామర్థ్యవంతునుగా, పూర్ణాత్మగా, పరమాత్మగా చేస్తూ నీ జీవితంలో ఏ ఏ ప్రణాళికలు ఉన్నాయో, ఏ ఏ లక్ష్యాలు ఉన్నాయో, ఏ ఏ కోరికలు ఉన్నాయో, ఎలాంటి ఆనంద స్థితిని, ఎలాంటి ఉన్నతమైన స్థితిని, ఏ ఔన్నత్యాన్ని నువ్వు సంపాదించుకోవాలనుకుంటున్నావో అది సిద్ధింపజేసేది నీ ఆత్మ చైతన్యమే.
కర్ణాటక బళ్ళారి జిల్లా కప్పగల్లు గ్రామంలోని గాదిలింగేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో 48 రోజుల మండల ధ్యాన వేడుకలు అలాగే శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ కప్పగల్లు గ్రామ వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. అనంతరం శాకాహారం తినడం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరించి అందరూ శాకాహారులుగా మారాలని కోరారు. అనంతరం 41 రోజుల మండల ధ్యాన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని సందేశాలు ఇచ్చారు.
భాగ్య.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.